నమస్కారం. దారిద్ర్యం అనేది ఎంత భయంకరమైనదో అనుభవించిన వారికే తెలుస్తుంది. కష్టపడినా ఫలితం లేకపోవడం, చేతిలో చిల్లిగవ్వ లేక ఆకలితో అలమటించడం, అప్పుల వాళ్ల వేధింపులు, ఇవన్నీ మనిషిని బ్రతికుండగానే నరకం చూపిస్తాయి. కాని ఆ జగన్మాత అయిన లక్ష్మీదేవి కరుణిస్తే ఎండిపోయిన చెట్టు కూడా చిగురిస్తుంది, పేదరికం పారిపోతుంది. ఈ రోజు శుక్రవారం, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున మీరు వినబోయే ఈ కథ సామాన్యమైనది కాదు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఆకాశం నుండి బంగారు ఉసిరికాయల వర్షం కురిపించిన అద్భుతమైన సత్యఘట్టం. ఈ కథ వింటే మీ ఇంట్లో దరిద్రం పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన కథలోకి వెళ్లే ముందు ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి చేరుతుంది. వాళ్ల పుణ్యం కూడా మీకు దక్కుతుంది. ఇక కథలోకి వెళ్దాం. ఇది ఇప్పటి కథ కాదు. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలోని కాలడి అనే గ్రామంలో జరిగిన అద్భుతం. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఎంత పేదరాలు అంటే కట్టుకోవడానికి సరైన బట్టలు లేవు, తినడానికి గుప్పెడు బియ్యం కూడా లేని దుస్థితి. ఇరుగు పొరుగువారు ఎవరైనా దయతలిచి ఏదైనా పెడితేనే ఆమెకు ఆ రోజు కడుపు నిండేది. లేదంటే పస్తులే. ఆమెకు భర్త ఉన్నా లేనట్టే. ఎప్పుడూ అనారోగ్యంతో మంచం మీదే ఉండేవాడు. ఆ ఇల్లాలి కష్టాలు చూసి ఆ దేవుడి గుండె కూడా కరిగిపోయేది. కాని ఆమె మాత్రం ఎప్పుడూ ధర్మాన్ని తప్పలేదు. ఎవరైనా ఇంటికి వస్తే లేదనకుండా మంచి నీళ్లైనా ఇచ్చే గొప్ప సంస్కారం ఆమెది. అదే సమయంలో ఆ గ్రామంలో బాలశంకరుడు అంటే ఆది శంకరాచార్యుల వారు నివసిస్తూ ఉండేవారు. అప్పటికి ఆయన వయసు కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. ఆయన అప్పుడే ఉపనయనం చేసుకుని బ్రహ్మచారిగా భిక్షాటన చేస్తూ వేదాలను చదువుకుంటున్నారు. ఒక బ్రహ్మచారి నియమం ప్రకారం రోజుకి ఐదు ఇళ్లకు వెళ్లి భవతి భిక్షాం దేహి అని అడిగి వారు వేసిన భిక్షను మాత్రమే తినాలి. ఒకరోజు మండుటెండలో బాలశంకరుడు నడుచుకుంటూ వెళ్తూ ఆ పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందు నిలబడ్డారు. ఆ ఇంటి పరిస్థితి చూస్తేనే తెలుస్తోంది అక్కడ దారిద్ర్యం తాండవిస్తోంది అని. అయినా సరే శంకరుడు ఆ ఇంటి ముందు నిలబడి అమ్మ భవతి భిక్షాం దేహి అని పిలిచారు. ఆ పిలుపు విన్న ఆ ఇల్లాలు గబగబా బయటకు వచ్చింది. ఇంటి ముందు సాక్షాత్తు బాలసూర్యుడిలా వెలిగిపోతున్న ఆ బాలుడిని చూసింది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. అయ్యో, ఎంత చక్కని బాలుడు! మండుటెండలో ఆకలితో ఇంటికి వచ్చాడు. కాని పెట్టడానికి నా ఇంట్లో ఒక్క బియ్యం గింజ కూడా లేదే అని ఆమె గుండె తరుక్కుపోయింది. ఆమె వంటింట్లోకి వెళ్ళింది. ఖాళీగా ఉన్న పాత్రలను చూసి ఏడ్చింది. దేవుడా, ఇంతటి దుస్థితి ఎవరికీ ఇవ్వకు. ఇంటికి వచ్చిన బాలుడిని ఖాళీ చేతులతో ఎలా పంపించను అని వెతుకుతుండగా ఆమెకు ఒక మూలన ఎప్పుడో వారం రోజుల క్రితం తెచ్చిపెట్టుకున్న ఒకే ఒక్క ఎండిపోయిన ఉసిరికాయ కనిపించింది.
ఆ ఎండిపోయిన ఉసిరికాయను చూసి ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. తన ఆకలిని కూడా లెక్క చేయకుండా, రేపు తినడానికి కూడా ఏమీ లేకపోయినా పర్వాలేదు అనుకుని ఆ ఒక్క ఉసిరికాయను తన చేతిలోకి తీసుకుంది. వణుకుతున్న చేతులతో బయటకు వచ్చి శంకరుడి భిక్షాపాత్రలో ఆ ఎండిపోయిన ఉసిరికాయను వేసింది. నాయనా, నన్ను క్షమించు, నా స్తోమత ఇంతే, ఇంతకంటే పేదరాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు అని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆమె త్యాగాన్ని చూసి బాలశంకరుడి హృదయం ద్రవించిపోయింది. తన దగ్గర ఉన్నదే ఒక్క ఉసిరికాయ, అది తను తినకుండా ఆకలితో ఉన్న నా కోసం దానం చేసింది అంటే ఈ తల్లిది ఎంత గొప్ప మనసు అని ఆయన అనుకున్నారు. ఆమె దారిద్ర్యాన్ని చూసి చలించిపోయారు. అప్పటికప్పుడు ఆ తల్లి కష్టాలు తీర్చాలని నిర్ణయించుకున్నారు. అక్కడే ఇంటి ముందు నిలబడి తన రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఆ సిరిలతల్లి అయిన మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆయన నోటి నుండి అప్రయత్నంగా ఆసువుగా శ్లోకాలు వెలువడ్డాయి. అదే ఈ రోజు మనం చెప్పుకుంటున్న కనకధారా స్తోత్రం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి అంటూ ఆ అమ్మవారిని వర్ణించడం మొదలుపెట్టారు. ఆ బాలుడి అద్భుతమైన స్తుతికి, ఆ భక్తికి మెచ్చి వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మీదేవి వెంటనే అక్కడ ప్రత్యక్షమైంది. కాని ఆశ్చర్యంగా ఆమె శంకరుడితో ఇలా అంది: శంకరా, ఎందుకు నన్ను పిలిచావు? ఈ ఇల్లాలు తన పూర్వజన్మలో చేసిన పాపాల వల్లే ఇప్పుడు ఇంతటి దారిద్ర్యాన్ని అనుభవిస్తోంది. గత జన్మలో ఈమె ఎవరికీ ఒక్క పైసా కూడా దానం చేయలేదు. అందుకే ఈ జన్మలో ఈమె నుదుటి రాత ఇలా ఉంది. నేను ఈమెకు ఐశ్వర్యాన్ని ఇవ్వలేను, విధిని నేను మార్చలేను అని కరాఖండిగా చెప్పింది. అప్పుడు బాలశంకరుడు ఆ అమ్మవారితో వాదనకు దిగారు. అమ్మా, నువ్వు దయగల తల్లివి. ఈమె గత జన్మలో దానం చేయకపోయి ఉండవచ్చు. కాని ఈ జన్మలో, ఈ రోజు తన దగ్గర ఉన్న ఒక్కగానొక్క ఉసిరికాయను తన ఆకలిని చంపుకుని మరీ నాకు దానం చేసింది కదా. సర్వస్వం త్యాగం చేసిన ఈమెకు ఇంకా పాపం ఎలా ఉంటుంది? ఈ ఒక్క త్యాగంతో ఆమె చేసిన పాపాలన్నీ పటాపంచలు అయిపోయాయి. ఇప్పుడు ఆమె పునీతురాలు అయ్యింది. కాబట్టి నువ్వు కరుణించాల్సిందే, ఆమె దారిద్ర్యాన్ని పోగొట్టాల్సిందే అని ఆ అమ్మవారిని వేడుకున్నారు. ఆ బాలుడి తర్కానికి, ఆ ఇల్లాలి త్యాగానికి లక్ష్మీదేవి మనసు కరిగిపోయింది. సరే శంకరా, నీ భక్తికి మెచ్చాను, ఆ ఇల్లాలు చేసిన దానానికి సంతోషించాను. ఆమె నాకు ఉసిరికాయను ఇచ్చింది కాబట్టి నేను ఆమెకు బంగారు ఉసిరికాయలను ప్రసాదిస్తాను అని వరమిచ్చింది. అంతే, ఆ అమ్మవారు అలా వరమిచ్చిందో లేదో ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. కాని అవి వర్షం కురిపించే నీటి మబ్బులు కాదు, కాంతులు వెదజల్లే బంగారు మబ్బులు. క్షణకాలంలో ఆ ఇంటి పైకప్పు నుండి టపటపా అంటూ శబ్దాలు రావడం మొదలయ్యాయి. ఆ ఇల్లాలు ఆశ్చర్యంగా చూసింది. ఏం జరుగుతోందో అర్థం చేసుకునే లోపే వాన చినుకులకు బదులుగా స్వచ్ఛమైన బంగారంతో చేసిన ఉసిరికాయలు ఆకాశం నుండి వర్షంలా కురవడం మొదలయ్యాయి.
చూస్తుండగానే ఆ పేదరాలి ఇల్లు మొత్తం బంగారు ఉసిరికాయలతో నిండిపోయింది. ఆ ఇల్లాలు కళ్లలో ఆనంద బాష్పాలు రాలాయి. ఇన్నాళ్లూ కట్టుకోవడానికి బట్టలు లేక, తినడానికి తిండి లేక అలమటించిన ఆ తల్లి ఈ రోజు ఆ లక్ష్మీదేవి కటాక్షంతో ఐశ్వర్యవంతురాలు అయింది. ఇదంతా ఆ బాలశంకరుడి మహిమ అని గ్రహించి ఆయన పాదాలపై పడి నమస్కరించింది. చూశారా, నిస్వార్థంతో చేసిన చిన్న దానం ఎంతటి ఫలితాన్ని ఇచ్చిందో. ఆ ఇల్లాలు తన ఆకలిని చంపుకుని ఒక్క ఉసిరికాయను దానం చేసింది. దానికి ప్రతిఫలంగా ఆ లక్ష్మీదేవి బంగారు వర్షమే కురిపించింది. దీన్నే కనకధారా స్తోత్రమని అంటారు. ఎవరైతే శుక్రవారం నాడు ఈ కథను వింటారో లేదా కనకధారా స్తోత్రాన్ని వింటారో వారి ఇంట్లో కూడా దారిద్ర్యం పోయి సిరి సంపదలు కలుగుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, దానం చేయడానికి ధనవంతులే కానక్కర్లేదు, మంచి మనసు ఉంటే చాలు. మన దగ్గర ఉన్న దాంట్లో పిడికెడు బియ్యం అయినా సరే ఆకలితో ఉన్న వారికి పెడితే ఆ పుణ్యం మీ పిల్లలను, మీ వంశాన్ని రక్షిస్తుంది. ఈ రోజు నుంచి మీరు కూడా ఇంటికి ఎవరైనా అడుక్కునే వారు వస్తే విసుక్కోకుండా మీ శక్తికి తగినంత సహాయం చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. మీకు ఈ కథ నచ్చితే కామెంట్స్లో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని రాయండి. ఆ తల్లి ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన పురాణ కథల కోసం, ధర్మ రహస్యాల కోసం ఇప్పుడే మన ధర్మ చైతన్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.